చాంద్రాయణ వ్రతం. సరస నిష్కామము చాంద్రాయణము లౌకికాతీతము కైలాస ప్రాప్తి. వ్రతము చేసిన ఎట్టి వనిత ఏ జనమను వైధవ్యమందక వైభవమునందు. పై పాటను అనుకుని విభూతిని నుదుట గాని తలపై మాడుపట్టును కానీ ధరించాలి. విరాగులో వితంతులు ఆచరించే ఈ వ్రతం కాస్తంత కష్టంగానే ఉంటుంది. ఈ వ్రతం పట్టిన వాళ్ళు జీవితాంతము కూడా శుద్ధ పాడ్యము నాడు ఒక ముద్ద, విధియ నాడు 2 ముద్దలు, ఇలా ఏ తిథి అయితే అన్ని ముద్దలు చొప్పున పౌర్ణమి నాడికి 15 ముద్దలుగా భోజనం చేయాలి. అంతకు మించి తినకూడదు. పౌర్ణమి తర్వాత వచ్చే బహుళ పాడ్యము నుంచి ఒక్కొక్క ముద్ద తగ్గిస్తూ, అనగా పౌర్ణమికి 15 ముద్దలు తింటారు కదా, బహుళ పాడ్యము నాడు 14 ముద్దలే తినాలి. బహుళ తిథి నాడు 13, తది నాడు 12, ఇలా తగ్గిస్తూ బహుళ అమావాస్య నాడు నిరాహారంగా ఉండాలి. దీనికి ఉద్యాపన లేదు. యథాశక్తి యథాభక్తి ఆచరించదగింది. ఫలశ్రుతి. వ్రత కథలు చదివి పతివ్రతల అత్యధికము పుణ్యవతులు నగుదురు ఇలలో. కుతుకమున శాశ్వతపు సద్గతులను పొందంగగలరు ధన్యత గలుగల్.